Welcome to First Guru T V. పరమశివునికి బిల్వపత్రాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. అసలు ఎందుకు సమర్పిస్తారో తెలుసా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన తెలుగు పంచాంగం ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ ఏడాది ఆగస్టు ఐదవ తేదీ నుండి కూడా మనకు శ్రావణ మాసం అనేది కూడా ప్రారంభమవుతుంది. అంటే మొదటి సోమవారం శ్రావణ మాసం కూడా ప్రారంభం కానుంది. ఈ మాసంలో శివునికి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. పరమశివుని ఆరాధనతో ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా పరమశివుడు అనగానే మనకు బిల్వపత్రాలు అనేవి కూడా గుర్తొస్తూ ఉంటాయి. అయితే ఇవి మూడు ఆకులతో ఉండేటువంటి బిల్వాలన్నమాట. అంటే ఆ బిల్వపత్రంలో ఉన్నటువంటి మూడు ఆకులు ఏంటంటే ఒకరు బ్రహ్మ, మరొకరు విష్ణువు, మరొకరు మహేశ్వరులు. అంటే త్రిమూర్తులకు ప్రతీకగా కూడా ఈ బిల్వపత్రాలను పరిగణిస్తూ ఉంటారు. మన హిందూ పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ బిల్వపత్రాలు కూడా మూడు ఆకులు అనేవి కూడా శివునికి మూడు నేత్రాలుగా సూచిస్తూ ఉంటాయి. అందుకే హిందువులతో పాటుగా జైనులు కూడా బిల్వపత్రాలకు చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. అందుకే ఈ శ్రావణ మాసంలో బోలాశంకరుని పూజలో బిల్వపత్రం అనేది కూడా చాలా చాలా కీలకంగా ఒక కీలకమైనటువంటి పాత్రను కూడా పోషిస్తూ ఉంటుంది. ఈ సందర్భంగా శివునికి సమర్పించేటువంటి బిల్వపత్రాలు యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా ముందుగా మనం తెలుసుకుందాం. వాటి వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అనేది కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనం అసలు తెలుసుకునే ముందు ఈ బిల్వ అంటే ఈ బిల్వ మొక్కలను కూడా నాటాలనుకుంటాం. ఎక్కడో ఎక్కడో పోయి తెచ్చుకోవాలని చాలామంది సందేహం ఉన్నప్పుడు ఏంటంటే ఆ చెట్టు నాటేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు. అలా ఆ చెట్టు నాటాలంటే ఏ దిశలో నాటాలి? బిల్వపత్రాల మొక్కను నాటాలనుకుంటే వాస్తు శాస్త్ర ప్రకారం కనుక చూసినట్లయితే సంతోషకరమైనటువంటి జీవితం గడపాలనుకునేవారు ఇంటికి వాయువ్య దిశలో బిల్వ మొక్కను నాటాలి. ఇలా చేయడం వల్ల కూడా సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. ఒకవేళ అక్కడ కుదరకపోతే ఉత్తర దక్షిణ దిశల్లో కూడా బిల్వ మొక్కను నాటడం వల్ల మీ కుటుంబంలో మీ జీవితం అంటే మీ కుటుంబ జీవితంలో వ్యక్తిగతమైనటువంటి జీవితంలో సంతోషం, ఐశ్వర్యం, శాంతి అనేది కూడా పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ దేవుళ్ళ రూపాల గురించి మనం చూసినట్లయితే అంటే మన హిందూ మతాల విశ్ అంటే మత విశ్వాసాల ప్రకారం బిల్వపత్రం అనేది కూడా పార్వతీదేవి చెమట నుంచి కూడా ఉద్భవించిందట. ఈ బిల్వపత్రంలో పార్వతీమాత అన్ని రూపాలు కూడా ఉన్నాయని నమ్ముతూ ఉంటారు. బిల్వ చెట్టునికి సంబంధించి ఆకులతో పార్వతీదేవి కొమ్మల్లో శివుడు, దక్షయణి, పండ్లలో కాత్యాయని, పువ్వుల్లో గౌరీ, ఇలా వేర్లో గిరిజ, మొక్కల్లో లక్ష్మీదేవి ఉంటారనేసి కూడా చెబుతూ ఉంటారు స్వామివారు అంటే అమ్మవారు. ఇక మన శివపురాణంలో ఎవరైతే శివపురాణాల్లో కనుక మనం చూసినట్లయితే ఎవరైతే సంతానం లేని వారు సమస్యలతో అంటే సంతానం లేక పిల్లలు లేక ఇబ్బంది పడుతూ ఉంటారో అటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేవారు తప్పనిసరిగా బిల్వ చెట్టు కింద శంకరుని కనుక పూజిస్తే లేదా శివలింగాన్ని కనుక పూజిస్తే వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని కూడా శివపురాణంలో చెప్పడం జరిగింది. అయితే బిల్వ మొక్కలు నాటడం వల్ల కూడా ఇంకా చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. అయితే బిల్వ మొక్కలను పొరపాటును కూడా ఇక్కడ తొలగించకూడదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దీనివల్ల మీకు అశుభ ఫలితాలు కూడా వస్తాయని, అటువంటి ప్రమాదం ఉంటుందనేసి కూడా చాలామంది పండితులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి బిల్వపత్రాల్లో ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటిది బిల్వపత్రాలు. అందులో త్రిమూర్తులు ఉన్నారు. అలాగే పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీ అమ్మవారు, ఇలా ఆ స్వరూపాలు ఏవైతే అన్నీ కూడా అందులో ఉన్నాయని చెట్టుకు సంబంధించి కూడా ఇలా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. పిల్లలు లేని వారు కూడా పిల్లలు కలుగుతారనేసి కూడా మన పురాణాల్లో చెబుతున్నాయి. ఏది ఏమైనా ఈ బిల్వ పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క చరిత్ర అంటే వాటి యొక్క మహిమ ఏంటి అనేది కూడా తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోలని అనేకమైనటువంటి ఆధ్యాత్మిక లేదా ఆధ్యాత్మిక దేవాలయాలకు సంబంధించినటువంటి రహస్యాలు ఇవన్నీ కూడా మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.